ఇలా కట్టెల పొయ్యి మీద వంట ఖతర్నాక్ ఉంటుంది వంట.
అమ్మ ఆడ చూడరా బాబు పార్కింగ్. అమ్మ సైలెంట్ గా వెనకాల వాళ్ళు వండుకోనికి వాళ్ళు కట్టెలు తెచ్చుకోరు. ఆ నుంచి ఒక్కొక్క కట్టె ఒక్కొక్క కట్టె దొంగ లెక్క తీసుకొస్తుంది. వాళ్ళు చూసేవాళ్ళు అంటేనే
ఏమన్నా అయ్యో అమ్మ అంటే బాయే, ఏమన్నా అయ్యో అమ్మ అంటే బాయే. చల్లగా బగారా అయింది. మా మహేష్ బాబు కొని వస్తారానికి పోయింది, ఇంకా రాలేదు. వచ్చినాక కోడి కూర పొయ్యి మీద వేస్తే ఇక అయిపోయాయి.
ఇంత మంచి నాటుకోడి కూర ఈ మధ్యకాలంలో తినలే. జై బోలో నాయనంపల్లి మైసమ్మకి జై బోలో నాయనంపల్లి మైసమ్మకి. నమస్తే, ఎందరో తిండి పోతున్నాం. అందరికీ మా వందనాలు. అందరు ఎట్లు మంచిగా మేమైతే బిందాసున్నాం, సేఫ్ ఉన్నాం, కిరాకున్నాం. మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. చిచ్చా ఎప్పటి నుంచో మా నాయనదో కోరిక ఉంది, నాయనంపల్లి మైసమ్మ కాడికి పోయి అమ్మ దర్శనం చేసుకొని రావాలని. ఎన్నో రోజుల తర్వాత ఫైనల్ గా ఈ రోజు కుదిరింది. ఓన్లీ ఆదివారమే ఉంటుంది నాయనంపల్లి మైసమ్మ. మేము కూడా పోదామని చెప్పేసి కారు కొన్న కొత్తలో మహబూబ్నగర్ సిరీస్ చేసినాము. అప్పుడు అనుకున్నాము నాయనంపల్లి మైసమ్మ కాడికి పోదాం అని చెప్పేసి. ఓన్లీ ఆదివారం పూటనే ఉంటది, మిగతా రోజులు ఉండదు అని తెలిసింది. అప్పుడు మళ్ళీ అప్పుడు అది ట్రిప్ క్యాన్సిల్ చేసుకున్నాము. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు అమ్మ ఆజ్ఞ వచ్చింది, అమ్మ దర్శనానికి పోతున్నాము. నాయనంపల్లి మైసమ్మ కాడికి పోయి కోడిని కోసుకొని ధూమ్ ధామ్ దావత్ చేసుకొని తిని అమ్మకు మంచిగా మొక్కుకొని వద్దాం. నడువురి. దారి మధ్యలో ఆపి మేము ఎప్పుడు తినే ప్లేస్లో ఆగినాము. ఈడ ఎప్పుడు టిఫిన్ చేద్దాం, బయట తినేదానికంటే మాకు ఇట్లా ఇంట్లో వండుకొని వచ్చి తినుడు చాలా ఇష్టం. బా ఉప్మాల పెరుగు ఎంత బాగుంటుంది.
వేసుకోరి.
ఎన్ని గంటల కింద పోయినావు నువ్వు నాయనంపల్లికి?
ఏం అవుతుందే ఎనిమిదేళ్ళు అవుతుంది పోయి మనం.
ఎయిట్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు పోతున్నాం. ఎప్పటి నుంచో అంటున్నాడు మా నాయన, ఈ ఆదివారం పోదాం, ఈ ఆదివారం పోదాం, ఈ ఆదివారం పోదాం అని. నిన్న సడన్గా చెప్పిన పోదామని, నిన్న చెప్పింది మొన్న.
మొన్న.
ఎందుకు చెప్పినంటే ఈరోజు Father's Day, happy Father's Day.
ఓహో ఓహో,
ఏమిటి నానా
thank you నాయనా.
Mother's Day కాదే, ఫాదర్స్ డే. ఉప్మాలో పెరిగేసుకొని తినడం ఎంతమందికి ఇష్టం? స్పూన్లు తేలేము ఎక్కువ.
అంత వేసింది తేలే ఉండయి
ఇక డైరెక్ట్ నాయనంపల్లి కాడ కలుద్దాం. ఇప్పుడు ఈరోజు నాయనంపల్లికి పోతున్నాం కదా, మా నాయన అసలు ఆడ సుక్క మందు కూడా ముట్టుకోడు.
నేను అర్థం పద్ధం లేకుండా మాట్లాడతావు ఏందన్న నువ్వు?
ఇదేంది నాయనబేలికి పోయేదే తింటాగా నీకు దేవుని దర్శనం చేసుకోవాలి, కోటర్ వేసుకోవాలి, కోడి కోసుకుంటావా యాటను కోసుకుంటావా కోసుకోవాలి, తినాలి.
మా అమ్ముడిని తాగితే ఊకోడు, తాగొద్దు అని అంటే, ఆ ఊకోపోతే మరి తాగినమ్మట ఉరుకుతా నేను ఇంకా అంటున్నాడు. అది కాదు, దానికి ముందే అన్నాడు నాయనపల్లికి ఎందుకు పోతున్నంటే పోయేదే కాదే ఫస్ట్ ఏదో అన్నాడు, భలే ఉండేది.
ముక్క ముక్క
నాయనపల్లికి పోయేదే తాగటానికి, తాగుతారు. నాయనపల్లికి పోయిందంటే కంపల్సరీ మందు తాగాలి,
ఆ నాయనంపల్లికి పోయారంటే కంపల్సరీ మందు తాగాలంట. మరి ఏ ఏ గ్రంథంలో రాసిరో ఇది నాకు తెలియదు నాయన.
మందు తాగాలి. అలా నువ్వు నరే నరేంద్ర గారిలో ఉంది కదా, అలా వచ్చింది పోయింది. కార్తీక్ గారిని దొరికిపోయినప్పుడు వాడు మందు చేస్తానా అని వాడు పోతున్నాడు. అరే నీ ఒక్క పైసలు నువ్వెందుకు పెడతావురా, నేను సపోర్ట్ అని నేను మూడు వందలు ఇచ్చిన, ఎక్కువ తీసుకోలే వాడు. ఏనికి పోతే ఐదు వందలు, ఏనికి పోతే వద్దులే అని మూడు వందలే తీసుకొని పోయిండు.
ఇది ఎప్పటిది? దాదాపు ఒక టెన్ ఇయర్స్, టెన్ కాదు,
మళ్ళీ టెన్నే కట్టాను.
ఇక్కడ మనం హైదరాబాద్ రాలే.
ఏ హైదరాబాద్ నుంచే పోయినామే,
హైదరాబాద్ హైదరాబాద్ ఎందుకు రాలేదు? కార్తిక్ గాడు పుట్టిన రాగానే కదనే అది. కార్తిక్
కార్తీక్ గారిని తోలుకొని పోయినాము.
అవునవును, ఈ నుంచే పోయినాం బస్సు దొరకక.
దాదాపు thirteen years thirteen years thirteen fourteen years.
పెళ్ళి పోయిందంటే కోడి పుంజు తీసుకోవడమే, కిలోనో రెండు కిలోల కోడి పుంజు తీసుకోవాలి.
రెండు రెండు
రెండు కిలోలా? ఏ అమ్మ నాయన తన రెండు అంటుంది. రెండు కిలోల కోడి పుంజు తీసుకొని కట్ చేపించుకొని దేవునికి మంచిగా మొక్కుకొని కట్ చేపించుకొని మంచిగా వండుకొని మంచిగా కూర తెచ్చుకొని మంచిగా కూర తెచ్చుకొని
మరి ఎంత అవుతుంది అది ఉంటే
ఇది ఎక్కడి నుంచి? ఇది ఎక్కడి నుంచి?
మంచిగా ముక్కలు తిని దేవునికి దండం పెట్టుకొని రావడమే.
ఓ దేవునికి అప్పుడు దండం పెడతాం, మళ్ళా వేసినాక కూడా
మళ్ళీ వచ్చినాక వేసినాక కూడా పెట్టుకోవచ్చు దేవునికి.
పెట్టుకోవచ్చా? ఇవన్నీ వీళ్ళ కడుపుకు వీళ్ళని వీళ్ళు సాటిస్ఫై చేసుకోవడానికి పెట్టేది. దేవుని దగ్గరికి తాగిపోవాలి, తినిపోవాలి, ఇలాంటి మాటలు నమ్మకురి.
అదే కరెక్ట్.
అదంతా వీళ్ళ కడుపు ఆపుకోలేక వామ్మో ఇప్పుడు ఈడ ఈ మందు మిస్ అవుతుంది, ఈ ముక్కలు మిస్ అవుతాయి అన్న ఆత్రం కొద్దీ ఇట్లా తాగుతూ ఉంటారు. ప్లీజ్ ఎవరు తాగకురి, ఎవరు అట్లా తినకురి. అంటే తినొచ్చు తర్వాత.
కానీ అట్లా తాగుకురి, తాగి దేవుని కాడుకోవాలి ఖచ్చితంగా, దేవుని కాడికి పోతే తాగాలి, ఇట్లాంటి మాటలు అయితే అసలు పట్టించుకోకురి. చెప్పు.
తాగినాం, ఇంకా రొట్టెలు తిన్నాం, చెర్రు రెండు రొట్టెలు గట్టిగా తిన్నాం మంచిగా.
గట్టి అంటే ఇట్లానా?
రెండు నాయన రెండు నాయన మూడు పెగ్గులు వేసి నేను మూడు పెగ్గులు వేసినాం.
ఇంకా గుర్తుపెట్టుకున్నావు.
బాటిల్ సగం ఆడ ఊడగొట్టినాము.
నేను ఏ ఇయర్లో పుట్టినా, ఏ సంవత్సరంలో పుట్టినా నేను
అది నైన తరగతి నైన తరగతి
చూసినా? అప్పుడు ఎప్పుడో తాగిన మందు మూడు పెగ్గులు వేసినామని గుర్తుకుంది, కానీ నేను ఎప్పుడు పుట్టినో యాదికి లేదు. ఈ జనమంతా కూడా నైనంపల్లికే. ఎంతమంది ఉన్నారు చూడు. ఓ కోళ్ళ దగ్గర అయితే గ్యాప్ లేదు, ఫుల్ గుంపులు.
సన్న సన్న పిల్లలు
ఈయన ఒక ఆయన పట్టుకొని పోతుంది కోడి. ఇగో ఆడ వాళ్ళు బండికి బండికో కోడి పట్టుకోరు.
నలుగురు ఎక్కిర్రు కోడి.
వీళ్ళందరూ నైనంపల్లి మైసమ్మ కాడికే ఆడికే పోతున్నా. బండ గుర్తుందా, సంచులలో గిన్నెలు ఉంటాయి, బిందెలు ఉంటాయి, నీళ్ళ బిందెలు. ఇగో ఎవరి దగ్గర చూసినా నీళ్ళ బిందెలు ఉంటాయి. అవును అమ్మ, ఈ నుంచేనా
కార్కా.
Ticket ticket ఎవరు దేనికి
బ్లాగ్ అది?
తీస్తే తీయను రా, అమౌంట్ అమౌంట్ తీసుకో.
దేనికి ఇది
బండి కానీ ఎంట్రెన్స్ ఒక్క నిమిషం ఆగానా? బండి జర బయటనే పెట్టుకోండి, అంటే పొలంలో రష్ ఎక్కువ ఉన్నారు.
ఏంటంటే జెన్యునా కాదా? ఎందుకంటే మనోడు ఆయన వీడియో తీస్తున్నాడు అని చెప్పేసి ఆ పక్కల ఆయన వీడియో తీస్తున్నాడు అని అయిపోతున్నాడు టికెట్ ఇవ్వకుండా. మరి జెన్యునా కాదా? ఇక్కడ దిక్కు ఎవరన్నా చూస్తే, అఫీషియల్స్ ఎవరన్నా చూస్తే చెప్పుర్రి, ఇది జెన్యునా కాదా? మరి దీని మీద స్టాంపింగ్ ఏం లేదు, చూపిద్దాం టికెట్. మైసమ్మ దేవస్థానం, నాయినోనిపల్లి గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం. పార్కింగ్ రుసుము, లారీ ట్రాక్టర్ ఇదేంద్రా, లారీ టూరిస్టా ఇది? ఓరి అమ్మ ఆడ చూడరా బాబు పార్కింగ్. ఏంది అది?
ఎలకల వల్ల
ఏం చేస్తున్నావు?
తాలింపులు వేస్తున్నా బగారకు.
ఏం తాలింపు దేనికి? మా అమ్మ స్పెషల్ ధనియాల పొడి.
ఇలా కట్టెల పొయ్యి మీద వంట ఖతర్నాక్ ఉంటుంది వంట.
మా అమ్మ సైలెంట్గా వెనకాల వాళ్ళు వండుకోనికి వాళ్ళు కట్టెలు తెచ్చుకోరు. ఆ నుంచి ఒక్కొక్క కట్టె ఒక్కొక్క కట్టె దొంగ లెక్క తీసుకొస్తుంది. వాళ్ళు చూసేవాళ్ళు అంటేనే
ఏమన్నారు అయ్యో అమ్మ అంటే మాయే చల్లగా, ఏమన్నారు అయ్యో అమ్మ అంటే మాయే చల్లగా. అంటే కోపం వస్తుంది.
ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ ఉంది, ఆడు వరకు పోలేం అందరం కలిసి ఒకసారి అని చెప్పేసి ఏం చేసినామంటే మా నాయనని భవానీ గారిని ఇద్దరిని కల్పించి కోళ్ళని తీసుకుని ఉన్నాం. దేవుని దగ్గర పోయి తిప్పుకొని ఆడ కోపించుకొని రమ్మని చెప్పేసి నేను అమ్మనేమో ఇక్కడ వంట చేసుకుంటున్నాం. వాళ్ళు వచ్చి ఆ కూర అంతా తీసుకొచ్చిన తర్వాత అమ్మవారికి నైవేద్యం కూడా చేసాం. ఆ నైవేద్యం తీసుకొని నేను అమ్మ పోయి దేవుని దగ్గర దర్శనం చేసుకుని వస్తాం. ఆ లోపు కూర అవుతుంది, వచ్చిన తర్వాత తినాల. కన్ను కన్ను మండుతున్నాయి. బగారన్నం కుత్త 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 ఉడుకుతుంది.
గాలికి దేవుని దయ అంత మంచిగా ఉంటుంది. ఇంత గాలికి దేవుని దయ.
జర్ర తొందర పడకూడదు, నిదానంగా ఉంటే అన్నీ ఆమెనే చూపిస్తుంది దారులు. ఫైనల్ టచ్ అప్పుడే అయిపోయింది అన్నం ఫాస్ట్.
ఓకే
ఇంకా బియ్యం బియ్యం ఉన్నట్టుంది, ఎసరు సరిపోయిందా?
సార్ ఉంది ఇక సెగకే గుంజుకుంటుంది మాట పెట్టేది. బగారా అయింది. మా మహేష్ బాబు కొని వస్తారానికి పోయింది, ఇంకా రాలేదు. వచ్చినాక కోడి కూర పొయ్యి మీద వేస్తే ఇక అయిపోయాయి.
మా నాయన రానేలేదు ఇంకా కోడికి పోయి. మా అమ్మ అప్పుడే కూర పొయ్యి మీద వేస్తుంది.
ఏంటంటే ఉల్లిగడ్డలు మగ్గేటరకు వస్తాడు కదా.
రాకపోతే
బడ్జెట్ ఏమైనా సిలిండరా కట్టెల పొయ్యి అవే కట్టెలు పట్టుకుంటూ బత్తనీళ్ళు అలే.
నేను మేడారం పోయినా సమ్మక్క సారక్క జాతర. ఆడు ఎట్లున్నారో ఈడు అట్లే ఉన్నారు. ఏ మూల పోతున్నానో ఎటు పోతున్నానో తెలియదు. కాడ పడతానేమో అనిపిస్తుంది నాకు, ఏడ మిస్ అవుతానేమో. నేను ఎయిట్ ఇయర్స్ బ్యాక్ వచ్చినా కదా, అప్పుడు అసలు టెంపులే లేదు. ఇప్పుడు మొత్తం టెంపుల్ కట్టారు. చెట్టు ఉంటుంది మధ్యలో, ఆ చెట్టు దగ్గరనే అమ్మవారు ఉంటారు. అమ్మో జనం చూడరు, ఇక చూడరు, వీళ్ళంతా వండుకొని తినేటోళ్ళు. ఇట్లా కొన్ని వేల మంది ఉన్నారు. ఈరోజు ఎన్ని లక్షల మంది వచ్చారేమో వీడికి.
ఈ గుంపులో ఎన్నో ఎత్తుకోవాలి మా నాయన ఏడుండని. ఏడ దొరకల్లా కోళ్ళు తెచ్చుకుని ఇక్కడ కాల్చి కొట్టేసిస్తారు ఇట్లా కట్టెల పొయ్యి మీద. ఎంత ఎంత కాల్చి కొట్టేస్తే అరవై రూపాయలు అంట, నార్మల్ అయితే యాభై. వండుకొని తింటారు అందరు. ఇట్లా ఇట్లా మొత్తం చిన్న చిన్న హట్స్ లాగా వేస్తారు. నేనేమో మా నాన్నని దేవుళ్ళు ఆడుకుంటే అక్కడ పోయినా, వాళ్ళేమో ఇక్కడ వచ్చారు. అయితే యాభై అంట. ఇక్కడ అమ్మవారికి ఎట్లుంటుంది అంటే ఇట్లా ఆకుని ఇట్లా మరిచి దొప్ప చేస్తారు. దొప్ప చేసి అందులో అన్నం పెట్టుకొని మీదికెళ్ళి పచ్చి పులుసు పోస్తారు తర్వాత.
ఇది పట్టుకో, తర్వాత వస్తాను నేను.
ఇంతే అమ్మవారికి. ఎందుకంటే అప్పుడు ఏం ఉండేది కాదు కదా అందరికీ, అన్నము పచ్చి పులుసు అయితే ఇప్పుడు ఆ రైస్ అందరి దగ్గర ఉండేది, చింతపండు ఉండేది, ఎందుకంటే చెట్లకు కాసేది అవే పెట్టేది అమ్మవారికి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆనవాయితీ అట్లే వస్తుంది.
ఒకటి
దుప్పలానే పెట్టొస్తారు ఇవి.
ఒకటి మనకిస్తారు, ఒకటి ఇంకో అంట పట్టుకుందాం.
జై నాయనంపల్లి మైసమ్మకి. నాయనోన్పల్లి, నాయనంపల్లి కాదు వీళ్ళు నాయనంపల్లి నాయనంపల్లి అని కన్ఫ్యూజ్ చేశారు మ్యాప్లో కొడతారు.
నా పెళ్ళి అని నాయన పెళ్ళి అనేది చిన్నప్పటి సంది, కానీ నా పెళ్ళి అంటున్నా హైదరాబాద్.
మేము ఇంకా నా నాంపల్లి అంటుంది. నాయనోన్పల్లి మైసమ్మకి జై.
జై.
ప్రసాదం అంతా ఈడ వేసేస్తారు. చాలా బగారన్నం
కొంచెం దేవుని ప్రసాదం పెట్టా,
ప్రసాదం పెట్టుకుందాం ఫస్ట్. పెట్టు కొంచెం. ఉట్టి పచ్చి పులుసు తెల్లన్నం కూడా కమ్మ ఉంది.
ఎంత బాగుందో
కలిపిన వాళ్ళ చేతిరి అందుకే అంత బాగుంది.
నువ్వు కలిపావా? నువ్వు కలిపావా?
నేనే నేనే
అందుకే ఇంత టేస్ట్ ఉంది.
బగారన్నం. అబ్బా ఆ మీదకి ఆ టెక్స్చర్ చూడు ఎట్లుంది. ఎందుకు వంటలు ఇప్పుడు అదిరిపోతాయి అంటే ఒక కల్తీ నూనె కొన్నాం కదా అందుకని బాగుంటాయి.
కదా.
కానీ ఇంకా పొలంలోకి వచ్చి ఆపినాము. ఒక ఆయన అయితే నిజంగా ఆయన సొమ్ము తిన్నట్టే చేసిన, ఆ పొలాన్ని ఎంత ఎత్తుకొని ఇట్లా జేబులో పెట్టుకొని పోతుంది చూడు, అట్లే చేసిండు. మా అమ్మ అడుగుతుంటే కూడా ఇట్లా తిప్పుకున్నాడు ముఖం. ఆయన నేను అడిగేది నడువు అని చెప్పేసి ఇంకా వచ్చేసినాం. వచ్చి ఇక్కడ పక్క ఆపుకున్నాం. రాళ్ళు కట్టెలు దొరుకుతలేవు. రాళ్ళ కోసం అక్కడ ఇదంతా తిరిగినాం, ఈ తోటంతా తిరిగినాక అప్పుడు రాళ్ళు దొరికినాయి. రాళ్ళు దొరికినాయి. ఇంకా తీసుకొని పోయి అసలు ఆ గాలికి ఎట్లయితుంది, ఎండ ఎట్లుంటుంది ఏంది అనుకున్నాం. కానీ అన్నీ అమ్మ దేవాలు ఎట్లయిపోయినాయి, అన్నీ ఇట్లా ఇట్లా దేవులాడుకుంటూ పోతుంటే దొరికినట్టు అయినాయి రాళ్ళు.
మంచిగా అయినాయి. ఇగో అంత గాలికైనా అంత మంచిగా అయింది. సిలిండర్ మీద కూడా ఇట్లా కాదు,
చిన్న చిన్న కట్టెలతో వండినాం,
సొప్పకట్టెలు మొక్కజొన్న కంకులతో.
చిన్న చిన్న పుల్లలతో చేసినాము. నాయనంపల్లి మైసమ్మ దగ్గర బగారన్నం ఫస్ట్ బైట్ మీతో పాటు మా వాళ్ళతో పాటు నేను. ఉట్టి బగారన్నం తినాలి, ఎంత కమ్మ ఉందో. పట్టు అంతేనా? వద్దా గ్రేవీ?
చాలు తర్వాత.
ఓ బస్ అను, బస్ అను, బస్.
ఓ
ఇప్పుడు గ్రేవీ వేసి తోలు ముక్కలు ఏడున్నాయో తోలు ముక్కలు ఎత్తుకొని
సూపర్ ఉందన్నాడు భవానీ. వాసన చూస్తే
ఎంత కమ్మటి వాసన వస్తుందో. మా నాన్నోళ్ళు వస్తురో లేదో తెలియకుండానే పొయ్యి మీద వేసేసారు ఉల్లిగడ్డలు. నేను అటు పోయినా వాళ్ళు ఇటు వచ్చారు. టైంకి వచ్చిరాని
టైం అట్లా వేసినాం, ఇట్లా వచ్చింది. బాగుంది, సూపర్.
నాకైతే ఆకలి చాలా అవుతుంది, నేను తింటున్నా ఎక్కడ చూడ.
తిను, మెల్లమెల్లగా తిను, గొంతులో అడ్డం పడుతుంది. అబ్బా
నాకు ఏమిటా అందరికి పుట్టకు సరే
అదిరిపోయింది. ఇంత మంచి నాటుకోడి కూర ఈ మధ్యకాలంలో తినలే.
తోలు ఇష్టం కదరా, మళ్ళీ వస్తే వేస్తా.
సూపర్. మామూలు కాదు, ఇట్లా రొచ్చు కలుపుకోవాలి. వచ్చినామంటే నీకేమనిపించింది?
ఏమనిపోయి నేను వచ్చిన కదా రెండు మూడు సార్లు.
అట్లా కాదే, ఇంత పబ్లిక్ని చూసి ఇవాళ అవుతుందా కాదా, ఎప్పుడు పోతాం అట్లా.
ముసలాన్లో పోతే ఎట్లయింది?
సిరిసనగండ్ల ఆడ ఇంత ఇంత పబ్లిక్ ఏం లేరుగా.
పబ్లిక్ కాదు, రథం పీటలు దొరకవు.
ఆ, ప్రతి ఒక్కరు ఏదో చెప్తారు కదా, ఎక్కడికైనా పోతున్నప్పుడు ఏ దర్శనం ఇప్పుడు కాదు పోకూరి ఇవన్నీ చెప్తారు.
అన్నట్టు అయింది.
అసలు ఏ వినకూరి. అమ్మ ఆజ్ఞ ఉందంటే ఏ ఏ దేవుని ఆజ్ఞ ఉన్నా ఆయన అంతరకు ఆయన వదులుకోతారు, ఆమె అంతరకు ఆమె వదులుకో దర్శనం ఇస్తుంది. మా నాన్నలు పోయినప్పుడు అంత టైం పట్టింది. మేము దర్శనానికి పోతే ఇట్లా పోయి ఇట్లా వచ్చినాం ఐదు నిమిషాల్లో. ఇలా అర్ధ గంట పట్టిందంట. ఇంకా మా వాళ్ళతో తింటాము, తిన్న తర్వాత మాట్లాడతా.
అనిల్ కాదు.
మొత్తానికి నాయినోనిపల్లి మైసమ్మ కాడికి పోయినాము, అమ్మకి దండం పెట్టుకున్నాము. సాక పోయలే, కళ్ళు దొరకలేదు ఆడ. కానీ ఆ కోడి పుంజులను కోసుకున్నాము, వండుకున్నాము, తిన్నాము, అమ్మ అమ్మకి నైవేద్యం పెట్టినాము. అసలు ఎట్లయితుందో అనుకున్నాము, మస్తు సక్సెస్ఫుల్ అయింది. ఆ ట్రాఫిక్ జామ్ చూసి భయం అయింది, లేట్ అవుతుందేమో, అసలు లోపలికి పోతామో పోమో అనుకున్నాం. కానీ అసలు ఇట్లా అయిపోయింది అన్నీ కూడా ఆడ. అమ్మదయ అట్లాంటిది. మీరు కూడా ఎప్పుడైనా ఓరి, ఓన్లీ సండే ఉంటుందంట నాకు తెలిసినంత వరకు. కానీ ఫుల్ రష్ ఉన్నది ఇవాళ మాత్రం. ఫస్ట్ టైం ఉంది అంత, ఫస్ట్ టైం అంత రష్ ఉండరంట. నాకైతే ఒకటేసారి సమ్మక్క సారక్క జాతర గుర్తుకొచ్చింది, గంతమంది ఉన్నారు. కానీ సూపర్ ఎక్స్పీరియన్స్. మా వాళ్ళు అయితే మస్తు ఎంజాయ్ చేసారు, మంచి ఎక్స్పీరియన్స్. పోయినాము, సేఫ్గా ఇంటికి పోతున్నాము. ఇప్పుడు ఓఆర్ఆర్ మీద ఉన్నాము. చలో ఇట్లాంటి మంచి మంచి వీడియోలు చేస్తూనే ఉంటాం ఉంటాం అలా ఎందరో తిండి పోతున్నాం. అందరికీ మా వందనాలు. బాయ్, లవ్ you చిచ్చాస్, బాయ్.
బాయ్.